మాకు ఇక్కడ మేమే అధికారంలో ఉన్నాం, ఎన్డీఏ కేంద్రంలో కూడా మేమే అధికారంలో ఉన్నాం, మాది డబల్ ఇంజన్ సర్కారు. ఒక ఇంజన్ అయితే అంత స్పీడ్ పోలేదు, డబల్ ఇంజన్ కాబట్టి బ్రహ్మాండమైన స్పీడ్లో పోతాం అన్నారు. మరి ఎవరంటే వచ్చారని అడుగుతాను. డబల్ ఇంజన్ కదా, మరి అన్నిట్లో మీరు డబల్ డబల్ ముందుకు సాగాలి కదా, ఎవరంటే వచ్చారని అడుగుతా ఉన్నా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడేమో ఆ రోజు మీరు చెప్పారు, మేము చెప్పాము, అందరం చెప్పాం, సెంట్రల్ గవర్నమెంట్ ఏం సాయం ఇవ్వడం లేదు, జగన్మోహన్ రెడ్డిని అప్పులు చేస్తా ఉన్నాడు, రాష్ట్రం అంతా ఆర్థికంగా దివాళా తీస్తా ఉంది, మరి మొత్తం అప్పుల పాలవుతా ఉన్నాం, తెలుగుదేశం వాళ్ళైతే ఇది శ్రీలంక మాదిరి అవుతుంది అని కూడా అన్నారు. మరి నేను ఇవాళ అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, మీరు డబల్ ఇంజన్ సర్కారు కదా, మీరేం చేస్తా ఉన్నారు చెప్పమని అడుగుతా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి కంటే కూడా స్పీడ్గా ఈ డబుల్ ఇంజన్ కాబట్టి డబల్ డబుల్ అప్పులు చేస్తాను నేను, అన్ని డబల్ డబల్. ఒక సంవత్సర కాలంలో ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయల అప్పు ఎప్పుడైనా చేశారా అని నేను అడుగుతా ఉన్నా. ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు. అమరావతి రాజధాని కోసం అప్పు చేస్తా ఉన్నారు. అమరావతి రాజధాని పేరుతో వరల్డ్ బ్యాంక్ దగ్గర, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ దగ్గర, హడ్కో దగ్గర, కేఎఫ్డబ్ల్యూ అనే జర్మనీ సంస్థ దగ్గర ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. ఇంకా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తామంటా ఉన్నారు. మొత్తం ఇది రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో ఒక సంవత్సర కాలంలో ఒక లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు. ప్రతి దానికి అప్పులు చేస్తా ఉన్నారు. ప్రతి మంగళవారం అప్పులు చేస్తా ఉన్నారు. మంగళవారం అయిందంటే చాలు అప్పులు తీసుకొని వస్తా ఉన్నారు. మరి ఏందా నీ డబుల్ ఇంజన్ సర్కార్? నీ ఏమి నీ డబుల్ ఇంజన్? తర్వాత ఏమైనా పరిపాలన భిన్నంగా ఉన్నావా అని నేను అడుగుతా ఉన్నా. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చెప్పావు? మా గవర్నమెంట్ వస్తే మేము కరెంట్ ఛార్జీలు పెంచము అన్నావు. కరెంట్ ఛార్జీలు పెంచనే పెంచమన్నావు. ఇవాళ అధికారం వచ్చిన ఆరు నెలల కాలంలో ట్రూ అప్ ఛార్జెస్ పేరు మీదుగా పదహైదు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయల పన్నులు పెంచావు. పదహైదు వేల నాలుగు వందల ఎనభై కోట్లు ఏనాడు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఒకేసారి విద్యుత్ వినియోగదారుల పైన భారం మోపలేదు. ఇవాళ నువ్వు చేస్తున్నది ఏమిటని అడుగుతా ఉన్నాం.